హలో అండి, hi, welcome to Nannam special. ఈరోజు మన సౌత్ ఆంధ్ర స్పెషల్ అయిన సజ్జబూరెలు ఎలా చేయాలో చూద్దామండి. వీటి వలన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. మనకి ఈ సజ్జల నుండి చాలా పోషకాలు లభిస్తాయండి. సో మనం కంపల్సరీ ట్రై చేయాల్సిన ఫుడ్స్లో ఇది కూడా ఒకటండి. సో అందరం కూడా మన అమ్మమ్మల నాటి సీక్రెట్స్తో ఈ సజ్జబూరెల్ని ప్రిపేర్ చేద్దాం రండి. వీటినే మనము సజ్జలు అంటామండి. వీటితోనే మనము సద్దబూరెలు చేస్తున్నాము. చూసారు కదా, ఇవి మనం ఒక త్రీ గ్లాసెస్ తీసుకున్నాము. హాఫ్ కేజీ అయినా కేజీ అయినా కంపల్సరీ ఒక టీ గ్లాసు రైస్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కేజీ అబోనే ఉంటాయి ఇవి. చూసారు కదా, ఇలా మెజర్ చేసుకుని ఒక త్రీ గ్లాసెస్కి ఒక హాఫ్ గ్లాస్ ఇలా రైస్ తీసుకున్నాను. టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. పెద్ద గ్లాస్తో త్రీ గ్లాసెస్ సజ్జలు తీసుకున్నాను. వాటిని ఇలా కడిగేసి ఒక ఫోర్ అవర్స్ నాననిచ్చేసి ఇలా స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా స్ట్రెయిన్ చేసేసేయండి. ఇవి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని ఆ క్లాత్ మీద ఇలా పరిచేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆరనిచ్చేయండి. ఒకవేళ మనము కేజీల కొలతలతో చేస్తున్నట్లయితే మిల్లుకి తీసుకెళ్ళి మిల్లు ఆడిచ్చేసేసుకోండి. లేదు ఇలా తక్కువ క్వాంటిటీ హాఫ్ కేజీలో అలా అయితే ఇలా మిక్సీ పట్టేసి జల్లించుకోవచ్చండి పిండిని. చూసారు కదా, ఇలా జల్లించేద్దాము పిండి అంతా కూడా. ఇందులోనే మనము ఒక హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి, నాలుగు యాలకులు ఇలా మిక్సీ పట్టి ఆ పొడవు వేసాడండి. ఒక పావు కేజీ అబోనే పట్టింది హాఫ్ కేజీకి నాకు బెల్లము. ఇలా బెల్లంకి కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనము జస్ట్ బెల్లం కరిగే వరకు హీట్ చేస్తే సరిపోతుందండి. ఎటువంటి పాకాలు అవసరం లేదు దీనికి. ఆ బెల్లము కొంచెం హీట్ అయ్యి బెల్లం గడ్డలన్నీ కూడా కరిగిపోయే వరకు హీట్ చేసేసుకోవటమే. ఈ సద్దలకి పొంగే క్వాలిటీ ఉంటుందండి. సో మనం దాన్ని పొంగటం కోసము బూరెలు ఎటువంటి సోడా ఉప్పులు ఏం యూస్ చేయబడలేదు. సజ్జలు అనేది ఆటోమేటిక్గా పొంగుతాయండి మనం ఇలా ఏదైనా పిండి వంట చేసినప్పుడు. సో మనము సోడా ఉప్పు ఏం యూస్ చేయబడలేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇది హెల్దీ ఫుడ్ అండి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ట్రై చేయాల్సిన ఫుడ్ ఇది. ఇలాగే వేడివేడిగానే ఈ నీళ్ళని, పాకం నీళ్ళని పోసేసుకొని స్పూన్తో ఒకసారి మిక్స్ చేసేసి మనం హ్యాండ్ పెట్టేసి కలుపుకోవాలండి. కొంచెం హీట్ మీదే, అంటే మరీ ఎక్కువ హీట్ ఉండదండి. పోసి పిండిని కలిపేశాక మనం చేత్తో కలుపుకునే హీటే ఉంటుంది. సో ఇలా నీట్గా పిండి అంతా ఒకసారి కలిపేసుకోండి.
చాలా స్మూత్గా చపాతీ పిండి కంటే కూడా ఇంకొంచెం అనుక్క కలుపుకోవాలండి. ఇలా పిండిని నీట్గా కలుపుకోండి. మీకు కొంచెం వాటర్ ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోండి. తీపి తగ్గితే పాకాన్ని కొంచెం యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. సో ఇలా ప్లేట్ పెట్టేసి ఒక కడాయిలో ఆయిల్ పోసి హీట్ చేసేసుకోవటమేనండి. ఇలా చిన్న సైజు ఒక కవర్ ప్లేట్ మీద వేసేసుకొని ఇలా చిన్న సైజు గోధుమ పిండిలాగా తీసుకొని వాటిని ఒక చిన్న సైజు పూరీలాగా ఈ మందంలో ఇలా అద్దుకోండి. వీటిని మనం ఆయిల్లో వేసేసుకుందాము. చూసారు కదా, అస్సలు మనము స్పూన్తో కూడా కిందకు ప్రెస్ చేయటాలు అవి ఏమి చేయబడలేదండి. వాటంతా అవే పొంగిపోతాయి, ఎక్సలెంట్గా పొంగుతాయండి. అసలు చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, నీట్గా పొంగిపోతాయండి వాటంతా అవే. మనం ఎటువంటి సోడా ఉప్పులు ఏమి యూజ్ చేయట్లేదు వీటి వీటి కోసం పొంగటం కోసం. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా వన్ బై వన్ యాడ్ చేసేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినవి సైడ్లో తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే పిండి అంతా కూడా మనము వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ హ్యాండ్తో ఇలా చేసుకొని రాకపోతే పూరి ప్రెషర్ని యూజ్ చేస్తూ కూడా చేసుకోవచ్చండి. నాకు ఇప్పటికీ గుర్తుంది, నేను స్కూల్ టైంలో మాకు ఇలా ఒక అమ్మమ్మ ఈ సజ్జపూర్లు చేసుకొని వచ్చి అమ్మేదండి. చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. సో అందుకనే ఆ రెసిపీని నేను మా కనుక్కొని నేను కూడా నేర్చుకొని చెప్తున్నానండి. మీ అందరూ కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మా పిల్లలకి ఇది ఫేవరెట్ ఫుడ్ అయిందండి. నా నేను ఇంట్లో అప్పుడప్పుడు చేయటం వల్ల మా పిల్లలకు కూడా అలవాటు అయిపోయింది. సో హెల్త్ పరంగా కూడా మంచిదే కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా మనం పిల్లలకి ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చండి. మనం ఫాస్ట్ ఫుడ్స్ అలవాటైపోయి ఇలాంటివన్నీ కూడా మర్చిపోతున్నాం కదా. సో ఇలా అందరం కూడా గుర్తు చేసుకుంటూ అమ్మమ్మ వంటల్ని ట్రై చేద్దామండి. సో మీకు నచ్చినట్లయితే అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching.